Hi, hello, నమస్తే, welcome to Manam T V. Y C P మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అత్యాచార బాధితుల పేర్లు బయట పెట్టినందుకు, పోలీసులు నోటీసులు ఇవ్వడానికి వెళ్ళినందుకు అంతర్యుద్ధం వస్తుంది అని బెదిరిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని గారు. నమస్తే సార్. సార్, గోరంట్ల మాధవ్ గారు పోలీసులకే వార్నింగ్ ఇస్తున్నారు అంతర్యుద్ధం వస్తుంది అని. అంటే ఆయన్ని ఎలా చూడాలి, ఈ వైసీపీ వాళ్ళని ఎలా చూడాలి మనం?
అంటే గోరంట్ల మాధవ్ ఇవాళ వార్నింగ్ ఇస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్కి కాదు, ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. మేం తప్పు చేసినా, మేము తప్పుడు ప్రకటనలు ఇచ్చినా, మేము చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డా, మేము సమాజంలో అలజడులు రేపే ప్రయత్నం చేసినా, మమ్మల్ని చట్టపరంగా మీరు కట్టడి చేసే ప్రయత్నం కనుక చేసిన పక్షంలో మేము అంతర్యుద్ధానికి దారి తీస్తాము అని చెప్పని ప్రభుత్వానికి ఒక సవాల్ విసురుతా ఉన్నాడు.
Straight warning.
వాస్తవంగా తిరుపతికి సంబంధించిన బాలిక మీద అత్యాచారం జరగకున్నా జరిగినట్టుగా ఆ రోజుల్లో వైసీపీ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆ బాధితురాలి కుటుంబ వివరాలని బహిర్గతం చేస్తూ ఒక రకంగా మైనర్ బాలిక గోప్యతకి భంగం కలిగించే వ్యవహారశైలి కనపరిచారు. ఆ అంశం మీద వివాదం చెలరేగిన సందర్భంగా ఈ గోరంట్ల మాధవ్ కూడా మీడియాలోకి వచ్చి ఆ మధ్యకాలంలో జరిగిన కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్, మహిళల మీద జరిగిన లైంగిక దాడులకు సంబంధించి లైంగిక దాడులకి గురైన మహిళల ఐడెంటిటీ బయట పెట్టకూడదు అనేది నిర్భయ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ప్రభుత్వాలు కూడా, ఆఖరికి మీడియా సంస్థలు కూడా సంయమనం పాటించి వారి ఒరిజినల్ ఐడెంటిటీ రివీల్ చేయకుండా నిర్భయ, దిశ ఇటువంటి అంటే ఆ జరిగిన సంఘటకి సంఘటనకి ఒక పేరు పెట్టాలి కాబట్టి వేరే పేర్లతోటి చలామణి చేస్తూ ఉన్నారు. అంటే సమాజంలో మీడియాలో చర్చించే సందర్భంగా కానీ, ప్రసారం చేసే సందర్భంగా కానీ, ప్రచురించే సందర్భంగా కానీ వారి ఒరిజినల్ ఐడెంటిటీ రివీల్ చేయటంలా. అయితే ఇక్కడ గోరంట్ల మాధవ్ తాను స్వతహాగా మాజీ పోలీస్ అధికారి, పైగా గత టెన్యూరు దేశ అత్యున్నత చట్టసభ లోక్సభకి ఐదు సంవత్సరాలు ఎంపీగా ప్రాతినిధ్యం వహించున్న మాజీ లోక్సభ సభ్యుడు. అటువంటి వ్యక్తికి చట్టపరమైన అవగాహన లేదా అంటే ఖచ్చితంగా being a ex police officer అతనికి నూటికి నూరు పాళ్ళు చట్టపరమైన అవగాహన ఉంది.
Yes.
ఉన్నా కూడా ఈ అత్యాచార బాధితుల మహిళల పేర్లు సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లకు సంబంధించి ఆ ప్రెస్ మీట్లో అతను పలానా ప్రాంతంలో పలానా మహిళ, పలానా ఊర్లో పలానా మహిళ అని చెప్పని, పలానా సంఘటన పలానా సంఘటన అని చెప్పని ప్రభుత్వాన్ని రాజకీయంగా విమర్శించే హక్కు అతనికి ఉంది. ప్రభుత్వం శాంతి భద్రతలు కాపాడటం లేదు అని చెప్పని ప్రస్తావించే హక్కు అతనికి ఉంది. ఈ ప్రభుత్వ హయాంలో మహిళల భద్రతకి ప్రమాదకర పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి అని చెప్పని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు అతనికి ఉంది. దాన్ని ఎవరు కాదంటోలా. కానీ ఆ విమర్శ మాటున ఈ మహిళల ఐడెంటిటీ రివీల్ చేయటం అనేది నూటి నూరు రూపాయలు ఆక్షేపణీయం.
ఓకే.
ఎప్పుడైతే అతను ఆ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందో మొట్టమొదట స్పందించిన వ్యక్తి నేను ఆ రోజు.
ఓకే.
యూట్యూబ్లో కానీ అలాగే ప్రధాన స్రవంతి ఛానల్స్లో కూడా నేను మాట్లాడుతూ ఈ విధంగా ఇతను చట్ట ఉల్లంఘనకు పాల్పడి బాధితుల ఐడెంటిటీ రివీల్ చేస్తున్న సందర్భంగా ఇతని మీద మొట్టమొదటి కేసు నమోదు చేయాలి అని చెప్పని మీడియాలో డిమాండ్ చేసింది నేనే.
ఓకే.
అయితే ఆ రోజు అధికార కూటమిలో ఏ ఒక్క రాజకీయ పక్షం కూడా దాని విషయంలో స్పందించాల. కానీ మాజీ మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేసిన, అంటే గతంలో మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేసి ప్రస్తుతం మాజీగా ఉండి వైసీపీ పార్టీతో రాజకీయంగా విభేదించి బయటకు వచ్చిన వాసిరెడ్డి పద్మ గారు ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ఇతని మీద కేసు నమోదు చేయడం జరిగింది.
ఓకే.
అంటే ఇక్కడ ఒక మైనర్ బాలిక గౌరవానికి భంగం కలిగించాడు ఇతను, ఆమె గోప్యతకి భంగం కలిగించాడు. కాబట్టి పోక్సో చట్టం అట్రాక్ట్ అవుతుంది ఇతని మీద. ఆ చట్టం కింద ఇతని మీద కేసు నమోదు చేయాలి అని చెప్పని వాసిరెడ్డి పద్మ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అతనికి పోలీసులు మీ మీద ఈ ఫిర్యాదు వచ్చింది కాబట్టి రేపు ఐదో తారీఖు రోజు మీరు విచారణకు రండి అని చెప్పని నోటీసులు ఇవ్వటానికి వచ్చారు. నోటీసులు ఇవ్వటానికి వస్తే అక్కడ మీడియా ప్రతినిధుల మీద జులుం ప్రదర్శిస్తూ ఉన్నాడు, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి మీద జులుం ప్రదర్శిస్తూ ఉన్నాడు. అంటే ఇతను వ్యవహార శైలి మొగుని కొట్టి మొగసాలకు ఎక్కటం అని చెప్పని ఒక సామెత ఉంది మనకి. ఆ విధంగా ఇతను తప్పులు చేసి ఆ తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి సమాజంలో విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేయటం, అదే సందర్భంలో గత అతను లోక్సభ సభ్యుడిగా కొనసాగుతున్న సందర్భంగా దేశం తల వంచుకునే విధంగా, పార్లమెంటు సభ్యులు తల వంచుకునే విధంగా అత్యంత జుగుత్సాకరమైన ఇతని వీడియో దేశం మొత్తం చూడటం జరిగింది.
ఎస్.
అంటే అత్యంత నీతి బాహ్యమైన ప్రవర్తనకి పేరెన్నికగన్న వ్యక్తిగా దేశం అసహించుకుంది ఇతను చూసి.
వాస్తవంగా పార్లమెంటు ప్రివిలేజ్ కమిటీ సుమోటోగా ఇతన్ని శాశ్వతంగా మళ్ళీ ఎన్నికల్లో కానీ లోక్సభకు కానీ ప్రాతినిధ్యం వహించకుండా బహిష్కరించి ఉండాల్సింది. కానీ ఎందుకనో ఆ విషయం ఆ విధమైన చొరవ పార్లమెంటు ప్రివిలేజ్ కమిటీ కూడా దాని పరిగణలోకి అయితే తీసుకోరా. ఇతను చాలా సందర్భాల్లో గమనించాం. నాటి తెలుగుదేశం లోక్సభ సభ్యులు గల్లా జయదేవ్ గారిని, రామ్మోహన్ నాయుడు గారిని ఏ విధంగా బెదిరించే ప్రయత్నం చేసేవాడో చూసాం. వైసీపీ పార్టీతోటి విభేదించిన రఘురామకృష్ణరాజు గారి మీదకి ఎంత ఒంటికాల మీద లేసి ఆయన్ని ఏ విధంగా బెదిరించే ప్రయత్నం, అంటే పార్లమెంటు సభ వేదికగా రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా బెదిరించిన ప్రయత్నం చేసింది కూడా చూసాం మనం. అటువంటి వైఖరి ప్రదర్శిస్తూ, అంటే సహజంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆ రోజు పోలీస్ ఇన్స్పెక్టర్గా ఉండి నాడు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న జేసీ దివాకర్ రెడ్డి గారి మీద పోలీస్ అధికారి హోదాలో నాడు జేసీ దివాకర్ రెడ్డి గారు చేసిన ఒక రాజకీయ విమర్శని సాగ్గా చూపించి ఆయన మీద మీసాలు దువ్వి తొడలు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడ్డాడు. ఆ పడ్డ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇతనికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది.
Okay
దాంతో ఏంటంటే నా ఈ యాంగ్రీ యంగ్ మ్యాన్ యాటిట్యూడ్ చూడండి అని చెప్పని పదే పదే సమాజానికి తన అగ్రెషన్ పరిచయం చేయడంలో భాగంగా గతంలో కూడా ఈ అతనికి సంబంధించిన జుగుసాకరమైన వీడియో బయటకు వచ్చిన సందర్భంలో కూడా కులాల ప్రస్తావన తీసుకొచ్చాడు, మీడియా సంస్థలను బెదిరించాడు, నాడు రాజకీయ పక్షాలను బెదిరించాడు. అతని అంశాన్ని ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్న చాలామందిని దౌర్జన్యంగా బెదిరించే ప్రయత్నం చేసిన తీరు చూసాం మనం. కానీ ఇతను చేసిన ఈ నిర్వాకంతో అసహించుకున్న వాళ్ళ పార్టీ అధినేతే అతనికి మళ్ళీ టికెట్ ఇవ్వాల.
ఓకే
అతను ఆ విషయాన్ని గమనించట్లా. నీ పార్టీ నిన్నెందుకు డిజోన్ చేసుకుంది, నీ పార్టీ నీకెందుకు టికెట్ ఇవ్వలేదు? ఎక్కడో కర్ణాటక నుంచి అక్కడ మాజీ మంత్రిగా ఉన్న శ్రీరాములు గారి సోదరిని శాంతమ్మ గారు అని చెప్పని ఆమెను తీసుకొచ్చి ఎందుకు ఎందుకు టికెట్ ఇచ్చారు? ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే నీ స్థాయి నీ పార్టీలో నీ నాయకుడి దగ్గర ఏంటనేది రియలైజ్ అయితే ఈ విధమైన వ్యవహార శైలి కనపరచరు. నిన్న కూడా చూసాం మనం, మీడియా ప్రతినిధుల మీద, ముఖ్యంగా టీవీ ఫైవ్ ప్రతినిధి మీద విరుచుకుపడుతున్న సందర్భంగా మూర్తి గారు కూడా ఆ లైవ్ అంటే వీడియో కాల్ చేసి గోరంట్ల మాధవ్ తోటి గట్టిగా సంవాదం జరగడం జరిగింది. అంటే సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తే అతని దగ్గర సమాధానం ఉండదు. అతను ఏంటంటే నోరేసుకొని అదరగండం చేసి చలామణి అవ్వాలని చూస్తున్నాడు. పైగా అంతర్యుద్ధానికి దారి చేస్తాయి మా మీద కేసు నమోదు చేస్తే అని చెప్పని బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ విధమైన బెదిరింపుల వల్ల చట్టపరంగా ఎదురుగాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది ఒక మాజీ పోలీస్ అధికారికి అతనికి తెలుసు.
తెలిసుండి ఈ విధమైన వ్యవహార శైలి కనపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, ప్రభుత్వాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ని ధిక్కరించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వం కూడా మరింత కఠినమైన సెక్షన్స్ తోటి కేసు నమోదు చేయాలి. ఈ విధమైన వ్యవహార శైలి కనపరచకుండా చట్టం అంటే, రాజ్యం అంటే, ప్రభుత్వం అంటే ఐదర్ భయమైనా ఉండాలి, భక్తి అయినా ఉండాలి. అవేమీ లేకుండా ఒక బరితెగింపు ధోరణి ప్రదర్శించి ప్రజాస్వామ్యంలో ఈ విధమైన ఫాసిస్టు ధోరణి ప్రదర్శిస్తున్న గోరంట్ల మాధవ్ వంటి వారి విషయంలో ప్రభుత్వం కనుక కఠినంగా వ్యవహరించకపోతే రేపటి రోజున ఈ ప్రభుత్వాలు చేసే శాసనాలని ఇటువంటి వాళ్ళు ధిక్కరించే అవకాశం ఉంది.
Okay
ఇటు అంటే ఇవాళ రాజకీయ నాయకులుగా ఉన్నవాళ్ళు, మాజీ అధికారులుగా ఉన్నవాళ్లే ఇవాళ ప్రభుత్వాలని, ప్రభుత్వ ఆదేశాలని, ప్రభుత్వ శాసనాలని కనుక ధిక్కరియటం మొదలు పెడితే ఖచ్చితంగా రేపటి రోజున అది ప్రభుత్వంలో, రాష్ట్రంలో అస్థిరతకు దారితీస్తుంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించాలి. ఖచ్చితంగా ఇటువంటి వ్యవహార శైలి కనపరిస్తే ఎదురుకాబోయే పరిస్థితులు, పరిణామాలు ఏంటనేది చట్టపరంగా రుజువు చేసి తీరాలి.
okay thank you sir.